మీ పాదాలకి క్షమాపణలు, భారతీయ పాదాలందరికీ క్షమాపణలు,
అయ్యప్ప స్వామి భక్తులందరికీ క్షమాపణ చెప్పు.
అయ్యప్ప స్వామి భక్తులందరికీ క్షమాపణలు. అందరూ మిత్రులే.
ఇప్పుడు ఏ జోడు రీసెంట్ గా మాట్లాడడానికి ముందుకు వచ్చిండు, ఏ జోడు మాట్లాడడానికి రాగానే వాళ్ళ తమ్ముడు ఏం చేసిండు?
అబ్బా స్వామి, మీరు స్వామి స్వామి 3 పాయింట్లు చెప్పండి అంటే స్వామి 3 పాయింట్లు
నీ గురించి మాట్లాడేటోడు వాడు ఉంటే వాని గురించి నువ్వు మాట్లాడు, వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ తమ్ముని గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంట. హిందువులు మాత్రమే రేప్ చేస్తారని ఎందుకు చెప్పారు స్వామి? ఆ స్టేట్మెంట్ ఎంత పెద్ద స్టేట్మెంట్?
ఎప్పుడు అన్నాను స్వామి, ఏదో ఫ్లోలో.
చెప్పలేదా స్వామి?
28,000 రేపులు అయ్యాయి. ఎవరు చేస్తున్నారు? ఈ హిందువులు, ఈ హిందువులు.
స్వామి శరణం, ఆవుల్ని మేకల్ని కుక్కల్ని చేసిన దేశం మందే స్వామి.
ఆవుల్ని మేకల్ని కుక్కలని చేసింది హిందువులా?
ఎవరు చెప్పారు మీకు?
మీరు చెప్పారు, NAA ANVESHANA అనేటోడు చెప్పిండు కెమెరా ముందు వచ్చి.
అయితే ఆడిని చెప్పించుకొని కొట్టండి వెళ్ళి.
చెప్పించుకొని కొట్టాలంటే భారతదేశం రావాలి కదా.
వస్తాను స్వామి, నేను వచ్చాక చెప్పించుకొని కొట్టండి. మీ కక్ష కాపుని అలా పెట్టుకోండి.
చెప్పులు ఇచ్చి కొట్టుడు కాదు, చెప్పుల దండలేనికే సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు.
ఇదిగోండి అయ్యప్ప మాలో ఉన్నారు, నా నోట్లో మచ్చలు ఉన్నాయి, మీకు స్వామి చూపిస్తారు దారి అయిపోయాక. ఓకే?
నోటి మీద మచ్చలు, చేతి మీద గీతలు, నుదుటి మీద రాతలు నమ్మేటోనైతే నేను కాదు స్వామి.
చిచిచి మిమ్మల్ని అనట్లేదు.
రామాయణం చదివినారు అంటున్నారు, మహాభారతం చదివినాం అంటున్నారు, దాని మీద మంచి గౌరవం ఉందంటున్నారు. రాముడి యొక్క భార్య సీతమ్మ జోలికి వస్తే రాముడన్నా క్షమిస్తాడేమో కానీ హనుమంతుడు క్షమిస్తాడా? చూసి రమ్మంటేనే కాల్చొచ్చిన హనుమంతుడు క్షమిస్తాడా?
మీలాంటి అజ్ఞానులు మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు చేసిన పని.
మత విద్వేషాలు రెచ్చగొట్టింది ఎవరు స్వామి?
మీరు ఇది కరెక్ట్ చేసి చదువుకోండి.
కొన్ని రికార్డింగ్లు వచ్చినాయి నీవి ఈ మధ్యన.
అయ్యప్ప కాదు, సనాతన ధర్మం ముడ్డకదిగా, సనాతన ధర్మం ముడ్డకదిగా.
సనాతన ధర్మం డాష్ అని మాట్లాడినావు.
ఏఐ ఉంటది స్వామి, ఏఐని యూజ్ చేసి
ఏం మాట్లాడుతున్నావు? ఏం ప్రయాణం కదా, ఆ ప్రయాణం మీద ఒట్టేసి చెప్పు స్వామి. 14 సంవత్సరాల అమ్మాయి గురించి కూడా ఏఐ అంటావా?
మాట్లాడుతున్నారు. అది ఏఐ స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం స్వామి.
నన్ను ఫస్ట్ మీరు క్షమించాలి స్వామి. మొన్న నేను కోపంలో ఉండేటప్పుడు తప్పు మాట్లాడాల్సి జరిగింది. అంటే ఫుల్ స్వామి ఫస్ట్ క్వశ్చన్ కాదు కాదు కాదు, ఫస్ట్ ఆ రోజు నిన్నున్న ప్రెషరు, హై బీపీతో హై ప్రెషర్ అంటే ఎంత, నేను ఒక్కనే కదా, ప్రపంచం అంతా అరుస్తుంది, ఏంటో అర్థం అవ్వదు, దేనికి అరుస్తుంది ఎందుకో.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుందాం స్వామి. స్టార్టింగ్ చెప్పండి. అయ్యప్ప అయ్యప్ప, ఎంత ప్రెషర్ ఉన్నా తల్లి పెన్లాం కాదు, పెన్లాం తల్లి కాదు అయ్యప్ప. ఎంత ప్రెషర్ ఉండని, మనం ఎంత తాగినంత మాత్రాన, ప్రెషర్ ఉన్నంత మాత్రాన మన తల్లిని చూసి పెళ్ళాం అవుతుందా, పెళ్ళాం తల్లి అవుతుందా స్వామి?
అవును అవును స్వామి, అది మీరు చెప్పింది
కాదు కదా.
అవును స్వామి, చెప్పండి
అయితే నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మొదటి నుంచి మాట్లాడదాం స్వామి. ఇప్పుడు డ్రెస్సెస్ కి సంబంధించినటువంటి దాని మీద కాంట్రవర్సీ జరుగుతుంది.
మీరు ఏం చెప్పారు?
ఏంటి, శివాజీ గారు డ్రెస్సెస్ మంచిగా వేసుకోండి అని చెప్పారు, దానికి సనాతన ధర్మానికి సంబంధం ఏంటి?
నేనేం అనలేదు స్వామి, నాకు అది వదిలేండి, నాకు అర్థం అవ్వలేదు. నేనేంటి అన్నానంటే అది నేను ధర్మం కోసం మాట్లాడలేదు, అది సనాతన ధర్మం. దీనికి మా అమ్మ చీర కట్టుకుంది కదా, నేను సనాతన ధర్మంలోనే ఉన్నాను.
నా కా స్వామి, సనాతన ధర్మం హిందువులు ఎందుకు వచ్చారు మధ్యలోకి అంటున్నా.
దానికి దీనికి
డ్రెస్సెస్కి హిందువులకి సంబంధం ఏంది అసలు? హిందువులను ఎందుకు మధ్యలో తీసుకొచ్చారు మీరు అంటున్నా.
నేను హిందువులను ఎక్కడ తీసి కాదు కాదు, మా అమ్మ మేము హిందువులు అంటే మేమేం మతం అనుకుంటున్నారు మీరు?
సరే స్వామి, ఒకవేళ నిజంగా మీరు హిందూ మతమే అయితే, హిందూ దేవుళ్ళను నమ్మిన వాళ్ళే అయితే మీరు, స్వామి వినిపిస్తుందా? హలో, సిగ్నల్స్ లేవు, రీకనెక్టింగ్ వస్తుంది. హలో,
అయ్యప్ప ఒప్పుకోవట్లేదు మీతో మాట్లాడడానికి, కిలంబరం స్వామిలా తయారైనట్లు ఉన్నారు చూస్తుంటే. ఎన్నిసార్లు కట్ అయిందంటే అయ్యప్పకి ఇష్టం లేదు.
లేదు సిగ్నల్, ఇప్పుడు సిగ్నల్ వస్తుంది, అక్కడనే నిలబడండి స్వామి. ఇప్పుడు ఎక్కడైతే నిలబడరో అక్కడనే నిలబడి, అక్కడ నుంచి సిగ్నల్ వస్తుంది. ఇందాక మీరు మాట్లాడినట్టు సనాతన ధర్మాన్ని, హిందూ ప్రజలను మీరు నిజంగా గౌరవిస్తున్నట్టయితే రేపులు చేసేది కేవలం హిందువులే అని ఎందుకు అన్నారు స్వామి?
కాదు అది ఏమో స్వామి, అది ఏ ఫ్లో లో వచ్చిందో. నా మహాభారతం చెప్పాను, మీరు చూసారా?
ఫ్లో స్వామి, నేను అడుగుతున్నది ఏంది స్వామి, మీరు మహాభారతం చెప్పిర్రు, రామాయణ, అట్లా కాదు స్వామి, నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మీరు ఆన్ కెమెరా ముందు మహాభారతం, రామాయణం, లేకపోతే ఇంకా హిందూకు సంబంధించినటువంటి ఎన్ని పుస్తకాలు, గరుడ పురాణాలు అలాంటివి ఎన్ని చెప్పినా కూడా మీరు మీ మైండ్లో వెనక నుండి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
నేను అడిగాను, ఆహా మహాభారతం మీరు చూసారా లేదా? మరి ఇంకేమైతే గరుడ పురాణం భగవద్గీత కూడా చెప్తాను.
నిజంగా హిందువులు మాత్రమే చేస్తారని ఎందుకు చెప్పారు స్వామి? ఆ స్టేట్మెంట్ ఎంత పెద్ద స్టేట్మెంట్ చెప్పలేదా స్వామి?
ఎప్పుడు అన్నాను స్వామి, ఏదో ఫ్లోలో వచ్చింది.
ఫ్లో అని ఫ్లోలో అన్నీ వస్తాయా స్వామి? ఫ్లోలో అన్ని, ఫస్ట్ క్వశ్చన్కి ఫ్లోలో వచ్చిందన్నారు, సెకండ్ క్వశ్చన్ మళ్ళీ ఫ్లోలోనే అంటున్నారు.
స్వామి కాదు ఫ్లో, అది మళ్ళీ ఫ్లో చెప్తున్నాను కదా, ఫ్లో is flow flow. నేను
అదే ఫ్లో ఇంకొక మతం గురించి మాట్లాడలేదు ఎందుకు? కేవలం హిందువులు మాత్రమే రేపులు చేస్తున్నారు, మతం చేపించుకోబడ్డ వాళ్ళు మాత్రం క్రిస్టియన్స్, హిందువులు, ముస్లిమ్స్ అంటున్నారు.
స్వామి సార్, స్వామి సార్ను ఎన్ని రేపులు జరిగాయి మీరు సమాధానం చెప్పండి స్వామి సార్.
అవును స్వామి, ఎన్ని రేపులు జరిగాయని అడుగుతున్నారు కదా, నిజంగా మీరు కేస్ స్టడీ చేశారా? కేస్ స్టడీ చేస్తే నిజంగా భారతదేశంలో మాత్రమే రేపులు జరుగుతున్నాయి, భారతదేశంలో రేపుల సంఖ్య చాలా ఎక్కువగా ఉందా, వేరే దేశాల్లో లేదా?
ఏం చేస్తే జరిగి వేరే దేశాల్లో వ్యభిచార గృహాలు ఉన్నాయి, వాళ్ళు రేపులు చేయాల్సిన అవసరం ఎందుకు స్వామి?
అవునా, క్లారిటీగా కేస్ స్టడీ చేస్తే ఏ దేశంలో ఎక్కువ రేపులు ఉన్నాయి, తర్వాత ఏ దేశం ఉంది, ఆ కేస్ స్టడీ మీరు చేశారా అంటున్నా.
ఎప్పుడో స్వామి శరణం ఆవుల్ని మేకల్ని కుక్కల్ని చేసిన దేశం మందే స్వామి.
ఆవుల్ని, మేకల్ని, కుక్కలని చేసింది హిందువులా?
ఎవరు చెప్పారు మీకు?
మీరు చెప్పారు, NAA ANVESHANA అనేటోడు చెప్పిండు కెమెరా ముందుకు వచ్చి.
అయితే వాటిని చెప్పించుకొని కొట్టండి వెళ్ళి.
చెప్పించుకొని కొట్టాలంటే భారతదేశం రావాలి కదా.
వస్తాను స్వామి, నేను వచ్చాక చెప్పించుకొని కొట్టండి. మీ కక్ష కార్పణ్యం అలా పెట్టుకో
చెప్పులు ఇచ్చి కొట్టుడు కాదు, చెప్పుల దండలేనికే సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నేను స్వామి, నేను ఒక్కటే అడుగుతున్నా స్వామి, మీకు నిజంగా అరే నేను చేసింది తప్పు అని మీ గుండె కనిపిస్తుందా లేదా?
స్వామి. ఎందుకు అనిపించదు స్వామి?
నిజంగా చేసింది తప్పు అయితే క్షమాపణ అడిగే విధానం ఇదేనా
మీకు ఇప్పుడు మీకు ఫోన్ చేసి మాట్లాడానంటే దేనికి ఫోన్ చేసి మాట్లాడాను? క్షమించమని చెప్పమని అన్నానా లేదా నాకేం సరదా చేసినానా?
స్వామి? ఇగో ఒక విషయం చెప్తున్నా చూడు, రాముడి యొక్క భార్య సీతమ్మ జోలికి వస్తే రాముడన్నా క్షమిస్తాడేమో కానీ హనుమంతుడు క్షమిస్తాడా? చూసి రమ్మంటేనే కాల్చొచ్చిన హనుమంతుడు క్షమిస్తాడా?
మీరు మీరు సినిమా డైలాగులు ఎక్కువ కాదు.
క్షమాపణ, మీరు మాట్లాడిన మాట క్షమాపణ అనే ఒక్క పదానికి సరే క్షమించేద్దాం అన్నంత చిన్న మాటనా మీరు మాట్లాడిన మాట?
మీరు ఆ వీడియోని మళ్ళీ చూడండి. నేను సీతాదేవిని అనలేదు. రామాయణం చెప్పి సీతాదేవిని ఎవరైనా అంటారా? మీరు మళ్ళీ చూడండి, మీరు చూసుకోండి.
బట్టల గురించి పంచాయతీ నడుస్తుంటే దాన్ని తీసుకొచ్చి సీతమ్మ తల్లి బట్టలు వేసుకుంది రేపులు జరగలేదా, ద్రౌపది బట్టలు వేసుకుంది రేపులు జరగ, వాళ్ళు ఏం బట్టలు వేసుకున్నారని చెప్పి మాట్లాడినావు స్వామి నువ్వు.
మీరు మళ్ళీ ఏమండి, మీరు ఏ క్లాస్ చదివారు స్వామి? నేను చెప్పాను కదా, బలాత్కారాన్ని అత్యాచారాన్ని ఇంగ్లీష్ లో ఏమని అంటారు?
ఓకే, మీరు అంటున్న పాయింట్ ఏంది?
ఏమని అంటారు?
బలాత్కారాన్ని అత్యాచారాన్ని రేపే అని ఒకవేళ నిజంగా అంటే ఇప్పుడు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మీ తెలుగు వచ్చిన ప్రజలంతా కూడా ఈ రోజు మిమ్మల్ని వ్యతిరేకించడానికి కారణం మీరు మాట్లాడిన మాటలు కాదా?
మీలాంటి వాళ్ళు చదువు లేని వాళ్ళు చేసిన పని అండి. చదువుకున్న వాడికైతే అది అర్థం అవుతుంది. మీలాంటి అజ్ఞానులు, చదువుకోలేని వాళ్ళు, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు చేసిన పని.
మత విద్వేషాలు రెచ్చగొట్టింది ఎవరు స్వామి?
మీరు ఇది కరెక్ట్ చేసి చదువుకోండి. సి అయ్యప్ప
రికార్డింగ్లు, కొన్ని రికార్డింగ్లు వచ్చినాయి నీవి ఈ మధ్యన. సనాతన ధర్మం డాష్ అని మాట్లాడినావు లేదా?
కాదు,
రికార్డింగ్ రాడ్ రాస్టర్ తోటో ఎవరితోటో లైవ్ లో మాట్లాడేటప్పుడు
అయ్యప్ప స్వామి ఏఐ ఉంటది స్వామి, ఏఐని యూజ్ చేసి ఎన్నైనా క్రియేట్ చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావు? సరే నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావు స్వామి? సరే పోనీ ఒకవేళ నిజంగా నీ తల్లి మీద నీ జీవనోపాధి నాలుగు ముద్దలు పెడుతుంది ప్రయాణం కదా, ఆ ప్రయాణం మీద ఒట్టేసి చెప్పు స్వామి, నువ్వు మాట్లాడలేదా సనాతన ధర్మం గురించి వచ్చినప్పుడు డాష్ అనే మాట నువ్వు మాట్లాడలేదా?
మీరు మళ్ళీ చెప్తున్నాను, ఏఐ స్వామి, ఏఐని పట్టుకొని మీరు దాన్ని అలాగా ల్యాక్ చేయి మాట్లాడుతున్నారు.
14 సంవత్సరాల అమ్మాయి గురించి కూడా ఏఐ అంటావా
అది ఏఐ స్వామి, మీకు అర్థం అవట్లేదా? నేను మాట్లాడి ఇప్పుడు మీతో ఫోన్ చేశానా, అది నేనే,
<laughs> స్వామి?
అది నేనే. మీకు అర్థం అవట్లేదు, మీకు అర్థం అవ్వట్లేదు.
స్వామి ఒక నేనేమంటున్నా, అది నువ్వు మాట్లాడినావా ఏఐయా అది తేడా తెలవనంత అజ్ఞానులనే మేము కాదు స్వామి. అజ్ఞానులు అంత అజ్ఞానులం మేము కాదు
స్వామి శరణు. మీరు గతాన్ని మర్చిపోయి వర్తమానంలో హ్యాపీగా ఉంటే బాధ పెట్టడం అనేది చాలా పాపం.
స్వామి.
టూ పోతుందా?
బాధ పెట్టలే, బాధ పెట్టలే. నువ్వు అన్న మాటలు ఏవైతే సనాతన ధర్మం గురించి మాట్లాడినావో అవి చాలా దారుణమైన మాటలు.
చూడండి స్వామి, చూడండి, మీకు చూడండి,
ఆ మాటలకు నువ్వు ఈ రోజు కాదు స్వామి, యో ఇన్ని సంవత్సరాల నుంచి నీకు ఫాలోవర్స్ ఉన్నారు. నువ్వు శత్రువు అనుకుంటున్న ప్రతి ఒక్కరి తల్లులను ఇష్టం ఉన్నట్టు తిట్టినావు, వాళ్ళ భార్యలను వ్యభిచారన్నావు. అయినా కూడా ప్రజలు నీకెందుకు సపోర్ట్ చేసిర్రు అంటే నీ వైపు అంతో ఇంతో ధర్మం ఉందని సపోర్ట్ చేసిర్రు స్వామి. ఈరోజు ధర్మాన్నే మాట్లాడే అంత స్థాయికి నువ్వు వచ్చి నేనే దేవుణ్ణి అనుకుంటే మాత్రం ఇగో ఈ రోజు నీ పరిస్థితి ఏందో రేపు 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 ఇంకా పుట్టగతులు దారుణమైన పరిస్థితికి వస్తావు స్వామి.
మీరు లాస్ట్ 3 సంవత్సరాల క్రితం ఇలాగే అన్నారు,
3 సంవత్సరాల కింద నేను మాట్లాడిన మాటలు నీకు నిజంగా గుర్తే ఉంటే నువ్వు ఈ రోజు ఈ నోటిదులతో నువ్వు మాట్లాడకపోతుండే అన్వేష్ స్వామి నువ్వు.
మీరు ఇలాగే అన్నారు. స్వామి శరణం. ఇప్పుడు ఏం చేయమంటారు? నేను బుద్ధుడిగా అయిపోయి గుండు కొట్టించేసుకొని నాలుగు కట్ చేసేసుకొని సైలెంట్ గా ఉంటే హ్యాపీ అనా మీకు? రేపటి నుంచి అలాగే ఉంటాను, వీడియోలు ఏం చేయను.
సరే ఏం చేయకు స్వామి, ఏం చేయకు, ఏం చేయకు స్వామి.
నేను దీక్ష అయ్యప్ప స్వామి మాల తీసుకుంటాను. ఓకే, ఇక్కడ నేను మలేషియాలో ఉన్నాను కదా స్వామి.
రండి భారతదేశానికి రండి స్వామి, భారతదేశానికి రండి, మీరు ఏం చేయకండి, భారతదేశానికి రండి.
మలేషియా స్వామి మాల వేసేసుకొని రేపు హ్యాపీగా మీకు వీడియో కాల్ చేస్తాను, ఓకేనా? మాల వేసుకొని దీక్షలో ఉంటాను. మీకు ఆనందమేనా? ఇదిగోండి అయ్యప్ప మాలలో ఉన్నారు, నా నోట్లో మచ్చలు ఉన్నాయి, మీరు మర్చిపోకండి. మీకు స్వామి చూపిస్తారు దారి అయిపోయాక. ఓకే?
ధర్మం గురించి తప్పుగా మాట్లాడితే ప్రశ్నించే నేనే నాశనం అయితే, ధర్మం గురించి తప్పుగా మాట్లాడిన నువ్వేమైతావు స్వామి?
దోష
నోటి మీద మచ్చలు, చేతి మీద గీతలు, నుదుటి మీద రాతలు నమ్మేటోనైతే నేను కాదు స్వామి.
చిచిచి, మిమ్మల్ని అనట్లేదు, నేను ఏమంటున్నాను మిమ్మల్ని అంటున్నానంటే బాధపడకండి.
విన్నావా?
స్వామి అన్న వాళ్ళు చూసుకుంటారు. మన మత విద్వేషాలు రెచ్చగొట్టకూడదు. మత సామరస్యం ఉండాలి. మత సామరస్యం అంటే అన్ని మతాలు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతంతో ముందుకెళ్ళాలి.
ఆ భావన ముందు మీకు ఉండాలి, చెప్పే నీ నోటికి ఉండాలి, నీ ఆత్మకు ఉండాలి ఆ భావన.
క్రైస్తవులు ఏంటి, ముస్లిమ్స్ ఏంటి అని ఉండకూడదు. వాళ్ళు రేపులు చేశారు, వీళ్ళు రేపులు చేశారు అని ఉండకూడదు. ఎప్పుడు అందరం బాగుండాలి. చూడండి, నేను వీడియోలోని హల్లెలూయా స్తుతి మహిమ పాట పాడాను, సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాను, అల్లాహు అక్బర్ అన్నాను, ఆ తర్వాత జై శ్రీరామ్ అన్నాను. ఇన్ని అన్న నేను చూసారా ఎంత ప్రాబ్లమా, తప్పు కదా, ఎంత మహాపాపం.
ఒక మాట చెప్తున్నా చూడు స్వామి, నువ్వు ఒకవేళ సనాతన ధర్మం గురించి, హిందువుల గురించి ఆ విధంగా మాట్లాడకపోయి ఉంటే ఈ రోజు ప్రశ్నించే నేనెవరు, నిన్ను ఈ రోజు దూరం పెట్టే ప్రజలెవరు స్వామి?
నా దో రోటీ పొరోటా పొరోటా నాకా పొరోటా.
నిన్ను ఎన్ని రోజులు నిన్ను భుజాల మీద ఎత్తుకొని నిలబడ్డారు స్వామి ప్రజలు? ఒక్కటి చెప్తున్నా చూడు స్వామి, జీవితంలో నీకు ఎలాంటి గుణపాఠం వచ్చిందంటే, ప్రజలు నా వింటున్నారు, సబ్స్క్రైబర్స్ నా వింటున్నారు అని నోటికొచ్చింది మాట్లాడితే ఏమైనా చేయొచ్చు అని అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా పొరపాటే అనేది నువ్వు నేర్చుకున్నావు. అహంకారాన్ని తగ్గించుకొని ధర్మం పట్ల బాధ్యతగా గౌరవంగా ఉంటే ఇక మించైనా ఇంకా మిగతా జీవితం చక్కగా బతుకుతావు స్వామి. లేదు కాదు నేను ఇట్లనే మాట్లాడతా, నేను ఒక మతానికి చెందిన వాడిని, మిగతా మతాలన్నీ నాకు కోపమే, కానీ వీడియో ముందుకు వచ్చేసరికి గౌరవం అనే మాస్క్ తోటి ఉంటా, మంచిగా మాట్లాడతా అంటే మాత్రం బరాబర్ ఇంకా పుట్టగతులు తప్పని చెప్తున్నా స్వామి నీకు.
అలాగే స్వామి.
ధర్మం పట్ల, హిందువుల పట్ల జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉంటే ఇంకా మిగతా జీవితం
ఇంకా మీరు, నేను కాదు, నేను ఏ మార్చుకోవాలి, అసలు ఏం మార్చుకుంటే బాగుంటానో ఒక 10 వాక్యాలు చెప్పండి, కాల్ కట్ చేసేస్తాను. ఓకే, నేను ఏం మార్చుకోవాలి 2026లో అది చెప్పండి.
ఫస్ట్ నోటిదూల స్వామి, నోటిదూల, నోటిదూల.
కాదు, అది నేను తూచా తప్పకుండా పాటిస్తాను. మీరు ఇప్పుడు చెప్పిన మాట స్వామి కాదు, మీరు స్వామి భజన చేసుకొని అవన్నీ కాదు, స్వామి భజన చేసుకొని వచ్చారా లేదా మీరు?
భారత చెప్తా స్వామి, చేసుకొని వచ్చిన స్వామి.
అయితే నేను అయ్యప్పనే నమ్ముతున్నాను. నేను ఏమి మార్చుకుంటే నా జీవితం బాగుంటది. ఒక 2-3 వాక్యాలు చెప్పండి, కాల్ కట్ చేసేస్తాను, నేను అవి పాటిస్తాను. ఇప్పుడు అన్నం తినేసి వెళ్ళినంటే బుక్ మీద రాసుకొని అవి నేను అలా ప్రాక్టీస్ చేస్తాను.
ఎవరన్నా నీకు శత్రువు అయితే ఆ శత్రువుని తొక్కడానికి బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం లేదు స్వామి. వాళ్ళ తల్లులను, వాళ్ళ భార్యలను తిట్టి
ఓకే ఓకే, అయితే ఓకే అయిపోయింది. నిన్ను ఏ శత్రువుని కాదు, బూతులైతే మానేశాను అన్నాను. నాకు శత్రువులు అంటూ లేరు, అందరూ మిత్రులే.
బూతులు కాదు స్వామి. ఇప్పుడు ఏ జోడు రీసెంట్గా మాట్లాడడానికి ముందుకు వచ్చిండు, ఏ జోడు మాట్లాడడానికి రాగానే వాళ్ళ తమ్ముడు ఏం చేసిండు, బ్లాక్మెయిల్ చేయకంటున్నా నేను.
అబ్బా స్వామి, మీరు స్వామి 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 3 పాయింట్లు చెప్పండి అంటే స్వామి 3 పాయింట్లు మాట్లాడండి స్వామి.
నీ గురించి మాట్లాడేటోడు వాడు ఉంటే వాని గురించి నువ్వు మాట్లాడు, వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ తమ్ముని గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంటున్నా.
3 పాయింట్లు చెప్పండి.
ఒకటి ఫస్ట్ అర్థమైంది కదా, ఫస్ట్ అర్థమైంది కదా.
ఒక 5 పాయింట్లు చెప్పండి మీరు. ఫస్ట్ది ఒక శత్రువుల్ని నేను మిత్రులుగా చేసుకోవాలి. ఓకే. ఓకే.
శత్రువులని, శత్రువు ఉన్నా పర్లేదు, తల్లిదండ్రులను తిట్టకు అంటున్నా స్వామి, అక్క చెల్లెలను తిట్టకు, భార్యలను తిట్టకు, ఫ్యామిలీ జోలికి వెళ్ళకు.
ఓకే. అర్థమైంది. ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు. ఓకే. అసలు శత్రువుల జోలికి వెళ్ళను. Okay. Next.
రెండవది, ఇంకొకసారి జీవితంలో హిందువుల గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ మాట్లాడేటప్పుడు ఒక్కటికి రెండు సార్లు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు స్వామి.
మీకు ఫోన్ చేసి అడుగుతాను స్వామి. ఓకే. నెక్స్ట్.
ధర్మం గురించి మాట్లాడితే ఏమవుతుందో చాలా స్పష్టంగా మీ కళ్ళ ముంగటనే, మీ జీవితంలో ఇప్పుడు మీ కళ్ళ ముంగట అర్థమవుతుంది. ఇంకోసారి అట్లా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఏం ఆనందంగా లేవు, ఏం ఆనందంగా లేవు.
నాకేం అవ్వలేదు స్వామి. నేను ఆనందంగా ఉన్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు అది మీరు చూసుకోవాలి.
నీ నోట్లో ఆ దమ్ము పోయింది, నీ ముఖంలో ఆ కళ పోయింది. నువ్వు ప్రకృతికి విరోధంగా పోదాం అనుకున్నావు.
మరి అది మీరు అనుకుంటే అది మీ పొరపాటు.
సనాతన ధర్మం గురించి అడ్డమైన మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తే నిలువుగా నిలబెట్టి అడ్డంగా నరుకుతానే మాట నేను మాట్లాడినా చూడు స్వామి, అది నేనుగా స్వామి నరికేది, ఆ దేవుడే నరుకుతున్నాడు ఈరోజు నిన్ను.
Okay. Okay. Next.
మానసికంగా చచ్చిపోతున్నావు రోజు రోజుకి. ఆ విషయం మాకు తెలుసు, మాకు తెలుస్తుంది స్వామి.
Next. Next.
భారతదేశంని ప్రతిసారి వ్యంగ్యంగా మాట్లాడాల్సినటువంటి అవసరం నీకు లేదు స్వామి.
Okay.
ఇదే దేశం గడ్డ మీద పుట్టినావు కదా, ఇదే తిండి తినే పెరిగినావు కదా, ఇక్కడనే మీ తల్లి 9 నెలలు మోసింది కదా, ఈ దేశం గురించి తప్పుగా మాట్లాడే అర్హత కానీ నీకు లేదు స్వామి.
4.
దేశం గురించి కుదిరితే మంచి మాట్లాడు, లేకపోతే చెడైతే మాట్లాడకు స్వామి.
నెక్స్ట్. అవును. నెక్స్ట్.
మనిషిని మనిషి కంపారిజన్ చేయకు.
అది కుదరదు, అది కుదరదు స్వామి. అదొక్కటి మాట కుదరదు. ఎందుకంటే చెడగా మాట్లాడను. మనం కంపేర్ చేసి చెప్పాలి. చైనా లాంటి దేశాలు వెళ్ళి మా దేశం గొప్పది అని చెప్పుకోవడం మహాపాపం అవుతది.
మాట్లాడేటప్పుడు కేస్ స్టడీ అనేది కొంచెం ఇన్డీప్గా చేసి మాట్లాడు స్వామి.
అలాగే. అలాగే.
గూగుల్కి వెళ్ళి అలా సెర్చ్ చేసి, చాట్ జీపీటీకి వెళ్ళి ఇలా తెలుసుకొని మాట్లాడేదానికన్నా కొంచెం డీప్ సెర్చ్ చేసి మాట్లాడు స్వామి.
అలాగే స్వామి. అంటే అక్కడ చూసింది చెప్పకూడదు. Okay. Done. Next.
చూసింది చెప్పడం కాదు స్వామి, జరిగింది చెప్పు. చూసి ఏదో పైన పైన చూసి పైన ఏమంటారు, don't judge a book by its cover అంటారు కదా, అట్లా జడ్జ్ చేయకు అంటున్నా ఏ విషయమైనా కూడా.
అలాగే. అలాగే అలాగే స్వామి. నెక్స్ట్. ఇంకా ఇంకోట
ఈ వీడియో చూస్తున్న హిందూ ప్రజల కాళ్ళు మొక్కి నీ నుదిట వాళ్ళ కాళ్ళ మీద పెట్టి క్షమాపణ అడుగు స్వామి, అడుగు స్వామి.
నేను అలాగే స్వామి అడుగుతున్నాను. నేను ట్రావెలింగ్ ఆపేసి చాలా రోజులైంది స్వామి. నేను ట్రావెలింగ్ లేదు, ఇండియా గురించి చెప్పేది లేదు.
అది వదిలేయి స్వామి, అది వదిలేయి.
మరి మీరు
నువ్వు ఇష్టం ఉన్నట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడినావు కాబట్టి ఈరోజు హిందువులు ఎవరెవరైతున్నారో వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు స్వామి,
అడుగుతున్నాను స్వామి. నెక్స్ట్.
అడుగు స్వామి, లైన్లోనే ఉన్నా అడుగు.
మీ పాదాలకి క్షమాపణలు, భారతీయ పాదాలందరికీ క్షమాపణలు,
అయ్యప్ప స్వామి భక్తులందరికీ క్షమాపణ చెప్పు స్వామి.
అయ్యప్ప స్వామి భక్తులందరికీ క్షమాపణలు.
సరే స్వామి,
నా ధన్యవాదాలు స్వామి. గుడ్ నైట్, శుభరాత్రి.
రైట్.
అయ్యప్ప మిమ్మల్ని నన్ను అందరినీ మంచిగా చూడుగాక.
స్వామియే శరణమయ్యప్ప. సర్వే జనా సుఖినో భవంతు.
స్వామి శరణం అయ్యప్ప. Thank you Swami. Bye.